దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మనందరినీ నాలుగో మాసము ప్రారంభ దినము నుండి ఈ చివరి దినం వరకు కూడా తన రెక్కల చాటున దాచి భద్రపరిచిన విధానాన్ని బట్టి ఆయన ఉన్నతమైన నామమునకే ఘనత, మహిమ, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియా దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా 25వ సంకీర్తన 14వ చరణాన్ని చదువుతా ఉన్నాను. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకోండి, ప్రార్థన. మహోన్నతుడా, మీకు వందనాలు. సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నత స్థలంలో నివసించేవాడా, నీ ఉన్నతమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అనుదినము ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా విలువైన నీ మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటూ తెలుసుకుంటున్నాం, అనుభవిస్తున్నాం. నీ వాక్యాన్ని అనుసరించడానికి లోతైన మర్మాలు మేము తెలుసుకోవడానికి ఒక మంచి మార్గాన్ని మీరు ఏర్పాటు చేశారు. స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని అనుదినము మీ ఆత్మచేత జరిగిస్తున్నందుకు వందనాలు. అనేక మంది బిడ్డలు బలపడుతుండగా మరింత మందిని బలపరిచి దీవించండి. మీరు మాత్రమే మహిమ పొందండి. క్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, మరొకసారి దేవుడు నెలంతా కూడా మనల్ని కాపాడిన విధానం బట్టి ఆయన నామానికి మనం అందరం కూడా కృతజ్ఞులమై ఉన్నాం. గడిచిన 2 దినాలుగా దైవ రహస్యాన్ని తెలుసుకున్న ఇట్లు అని మనం ధ్యానం చేసాం. ఎవరెవరికి దేవుని రహస్యం బయలుపరుస్తున్నాడు మొట్టమొదటిగా ప్రవక్తలకు అని చెప్పి నిన్నటి దినాన ధ్యానం చేసాం. ఈరోజు ఎవరికి ఆ మర్మము లేక లోతైన రహస్యం బయలుపరచబడుతుందంటే వాక్యం సూటిగా చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు గలవారికి. నిజమే, ఆయన భయభక్తులు గలవారి యొద్ద ఆయన మర్మము ఉంది. భయభక్తులు గలవారి యొద్ద దేవుని రహస్యము దాగి ఉంది. భయభక్తులు గలవారికి దేవుడు తన రహస్యాలను బయలుపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకున్నట్టు అని దీని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. నిత్యము భయం కలిగి ప్రవర్తించుకోవడం ధన్యుడు అని కూడా వాక్యం చెప్తుంది. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించని చెప్పి వాక్యం. అంటే ఇవన్నీ దేని కొరకనంటే దైవ రహస్యాలను తెలుసుకోవడానికి. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఏమండి, దేవునికి భయపడే భయం ఉంది, మనుషులకు భయపడే భయం కూడా ఉంది. గమనించాలి, రెండు భయాలు. ఒకటి దేవునికి భయపడేది, రెండవది మనుషులకు భయపడేది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనుషులకు భయపడటం వల్ల ఊరి తెస్తుంది. బైబిల్ చెప్తున్నమాట, నా మాటలు కాదండి. మనుషులకు భయపడటం వల్ల ఊరి తెస్తుంది, దేవునికి భయపడటం వల్ల పరిశుద్ధత కలుగజేస్తుంది. దేవుని స్తోత్రం చెప్పిన గట్టి హల్లెలూయా. అందుకనే ఒకడు తన అంతరంగ జీవితంలో పాపము లేకుండా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధత కాపాడుకుంటే అతడు సింహం వలె ధైర్యంగా ఉంటాడట. హల్లెలూయా. ఇవన్నీ పిల్లల దేవుడు తన రహస్యాలను బయలుపరచాలంటే కలిగి ఉండాల్సిన లక్షణాలు మాత్రమే గమనించాలి. హాగరు దేవుడికి ఒక పేరు పెట్టింది. ఏం పేరండి? చూచుచున్న దేవుడు నీవే. అంటే ఆయన బాహ్య జీవితాన్ని చూస్తున్నాడు, అలాగే అంతరంగ జీవితాన్ని కూడా చూస్తున్నాడు. దేనికి ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇస్తాడనంటే అంతరంగ జీవితానికి ఆయన ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఆయన కనుదృష్టి భూమి అంతటా కూడా సంచారం చేస్తుంది. ఆయన దృష్టికి మరుగైనది ఏది కూడా లేవు, ఏది కూడా కదా. ఈ దేవుని దృష్టిలో తాను మరుగుగా లేను అని ఎవరైతే గ్రహిస్తారో వారే భయభక్తులు గలవారు. నేను మళ్ళా జ్ఞాపకం చేసిన ఈ మాట గుర్తుపెట్టుకోండి. దేవుని దృష్టికి నేను మరుగుగా లేను, నన్ను చూస్తున్నాడు ఆయన అని ఎవరైతే గ్రహిస్తారో వారు నిజమైన భయభక్తులు గలవారు. చూడ, వాక్యం చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండట జ్ఞానమునకు మూలం మంచిది. అంటే రహస్యాలను తెలుసుకోవడానికి, లోతైన మర్మాలను తెలుసుకోవడానికి దేవుని యందు భయభక్తులు అవసరం. ఆయన యందు భయభక్తులు లేకపోతే ఆ మర్మం ఏంటి అనేది, ఆ రహస్యం ఏంటి అనేది ఎవరికి తెలియదు, తెలుసుకోలేం కూడా. చూడండి, ఆనాడు అబ్రహాం గూర్చి దేవుని యొక్క దూత ఒక మాట అంది, నీవు దేవునికి భయపడి వాడవని ఇందువలన నాకు కనబడుతుంది. హల్లెలూయా. సాక్ష్యం ఇచ్చాడు. దేవుని గారు గమనించండి, మనము దేవుని యొక్క రహస్యాలను తెలుసుకునే కృపావరం కావాలని కోరుకుంటే కనుక దేవునికి భయపడి భక్తి కలిగి మనలో నుండి ఆ పాపము తొలగించాలి. మరలా జ్ఞాపకం చేస్తాను, దైవరహస్యాలు పొందుకోవాలి, ఆయన మర్మాలు తెలుసుకోవాలని కోరిక మనలో ఉంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి పాపం అనేదాన్ని మనలో నుండి తొలగించాలి. అందుకంటే కదా, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాయి, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేశాయి, అందుకొరకు ఆయన ఆలకించుకున్నాడని చెప్పి దీని వాక్యం. మరుగైనటువంటి మర్మముల కలల ద్వారా యోసేపును దేవుడు దర్శించాడు. యోసేపునకు తెలియజేసి అతను హెచ్చించిన కారణం ఏంటి అని అంటే, అతడు తన అంతరంగ జీవితమందు పరిశుద్ధత గలవాడే ఉన్నాడు. ఆ దైవ భయమే యోసేపును హెచ్చింపునకు కారణమైంది.
తన పరిశుద్ధ జీవితమే ఆ మర్మాలను తెలుసుకునేటువంటి, రహస్యం తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని యోసేపుకి ఇచ్చింది. ఆ పరిశుద్ధ కలిగినటువంటి జీవితమే దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి విలువైన మాటలు తెలుసుకోవడానికి యోసేపుకు కారణమైంది. గమనించాలి వెళ్ళరా, విస్మయము చెందాడు యోసేపును బట్టి ఫరో. విస్మయం చెందిన తర్వాత అన్నాడు, తన సేవకుల దగ్గర పిలిచి అందరి సమక్షంలో, ఇతని వల్లే దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా? ఎవడైనా కనపడతాడా? ఇంతటి జ్ఞానము, ఇంతటి మర్మము తెలిసినటువంటి, రహస్యాలు తెలిసినటువంటి అత్యున్నతమైనటువంటి స్థితి ఎవరిలోనైనా కనుగొంటామా అన్నాడు. అంతేకాదు, దేవుడు ఇదంతా కూడా తెలియపరిచాడు కనుక నీవలే వివేక జ్ఞానము గలవారు ఎవ్వరూ లేరని చెప్పి ఫరో యోసేపుతో అన్నాడు. హెచ్చించాడు యోసేపుని. హల్లెలూయా. అంటే చూడండి, ఇదంతా ఎందుకనంటే దేవుని భయభక్తులు అంటే మన అంతరంగ జీవితమందు భయము, భక్తి, దానితో పాటుగా పరిశుద్ధత అనేది ఉంటేనే దేవుని యొక్క రహస్యం ఏదైతే ఉందో, ఆయన మర్మం ఏదైతే ఉందో మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతాం. ప్రియులారా, ప్రభు అనుగ్రహించేటువంటి ప్రత్యక్షత వరములు మనలను చెరసాల నుండి సింహాసనానికి హెచ్చిస్తాయి, అపవాది బంధకాల నుండి క్రీస్తు చేతుల్లోనికి నడిపిస్తాయి, దీనవస్థల నుండి ఉన్నత స్థితిలోనికి హెచ్చిస్తాయి, బానిసగా జీవించడం నుండి ఆశీర్వాదకరమైన జీవితానికి హెచ్చిస్తాయి. ఇదంతా దేని కొరకంటే మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన రహస్యాలను, ఆయన మర్మాలను తెలుసుకోగలిగితే ఇవి ఈ శ్రేష్టమైన ఈవులన్నీ కూడా దేవుడు మనకి ఇవ్వడం. కనుక మరి ఇప్పటి వరకే ఒకవేళ ఆయన యందు భయభక్తులు కలిగి లేక ఓన్లీ ఆ కేవలం భయముతో కొంతకాలం, కేవలం భక్తితో కొంతకాలం, కేవలము ఈ రెండింటి మధ్య సతమైపోతే ఏదో నామకార్థం ఉంటున్నామేమో. ఈ ఉదయకాల సమయంలో వాక్యం హెచ్చరిస్తుంది, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి మాత్రమే తెలుసు. కాబట్టి అట్టి స్థితిలో ఆ రహస్యాన్ని, మర్మం తెలుసుకోవడానికి మనము కూడా భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడ స్తోత్రాలు. 4 మాసాలు మమ్మల్ని ఎంతగానో దాచావు. 4వ మాసం ఈ చివరి దినాన మరలా నీ పాద సముఖం నిలబడి మేము ఇటు రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించి నీ మాటలు వినగలిగేటువంటి ధన్యత మాకు ఇచ్చావు. నిజమే నాయనా, నీ యొక్క మరుగైన మర్మాలు, రహస్యాలు తెలుసుకోవాలంటే నీ యందు భయభక్తులు చాలా అవసరమని ఇది నీ వాక్యం హెచ్చరిస్తుంది. అటు రీతిగా మేము భయం కలిగి, భక్తి కలిగి, మా హృదయ జీవితంలో, అంతరంగ జీవితంలో పరిశుద్ధత కలిగి మీరు అనుగ్రహించేటువంటి ఆ ప్రత్యక్షత వరములను, ఆ రహస్యం తెలుసుకునే భాగ్యం దయచేసి ఈ మాటలు వింటున్న బిడ్డలు అందరి జీవితంలో నూరంతలు ఫలింపజేసి ఈ కార్యక్రమం మరింతగా దీవించి మీరే ఘనత పొందండి. యేసు నామములో ఈ మనవులు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.